GitaMadhurimalu రెండు రకాల లక్ష్యాలు. కృష్ణ పరమాత్మ శైలి Bhagavadgeeta లో ప్రత్యేకంగా ఉంటుంది. ప్యారలల్గా రెండు అంశాలు చెప్తూ ఉంటాడు. కృష్ణ పరమాత్మ 8వ అధ్యాయం అయిన అక్షర బ్రహ్మయోగంలో రెండు రకాల లక్ష్యం గురించి ప్యారలల్గా చెప్పుకొస్తున్నాడు. అంటే ప్రాపంచిక లక్ష్యం కోరేవారు పొందే ఫలమేమిటి, భగవంతుని లక్ష్యంగా భావించేవారు పొందే ఫలమేమిటి చెప్పుకొస్తున్నాడు. శ్లోకాలు 15 నుంచి 22 వరకు. మనం శ్లోకం 16 చూద్దాం. ఆ ఒక్క శ్లోకంలోనే రెండు భిన్న లక్ష్యాల గురించి చెప్పుకొచ్చాడు. 8, 16. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ Punarjanma న విద్యతే. ప్రాపంచిక లక్ష్యంలో ఉండే లొసుగులు మనం చూస్తూనే ఉన్నాం. ప్రాపంచిక లక్ష్యాలంటే ధర్మార్థ కామాలు. ధర్మార్థ కామాలు కోరితే వచ్చే ఫలం అశాశ్వతమైన ఫలం. Brahmaloka కూడా శాశ్వతమైన ఫలాన్ని ఇవ్వదు అని చెప్తున్నాడు. శాస్త్రం ప్రకారం భూలోకం పైన 6 పుణ్యలోకాలు ఉన్నాయి. అవి భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. సత్యలోకాన్ని Brahmaloka అంటారు. ఒకదాన్ని మించి ఇంకో లోకంలో ఆనందం, భద్రతలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అక్కడ ఉండే కాలం కూడా ఎక్కువ అవుతూ వస్తుంది. కానీ కృష్ణ పరమాత్మ Brahmaloka నికి వెళ్ళినా సరే అది కూడా శాశ్వతమైన ఫలం కాదు. పుణ్యం ముగియగానే వెనక్కి తిరిగి రావాల్సిందే అంటున్నాడు. ఆ తిరిగి రావటం భూలోకానికే వస్తామో ఇంకా హీనమైన లోకాలకే వెళతామో తెలియదు. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున, Brahmaloka వరకు ఏది శాశ్వతం కాదు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. బ్రహ్మదేవుడు కూడా శాశ్వతం కాదు, సృష్టికర్త బ్రహ్మ కూడా శాశ్వతం కాదు. నిజానికి బ్రహ్మ అనేది ఒక పదవి. ఇంద్రుడు, యమధర్మరాజు, బ్రహ్మ ఇవన్నీ పదవులు. వారు కూడా జ్ఞానం పొందాల్సిందే. ఇది నెగటివ్ ఫలం. దాని బదులుగా భగవంతుణ్ణి లక్ష్యంగా పెట్టుకుంటే కలిగే ఫలం ఏమిటి? మాముపేత్యతు కౌంతేయ, తు అంటే కానీ, కానీ అర్జున దేశకాల అతీతుడనైన నన్ను పూజిస్తే Punarjanma న విద్యతే, Punarjanma ఉండదు, మళ్ళీ అశాశ్వత ఫలాలను పొందడు అని చెప్తున్నాడు. అంటే జ్ఞానయోగానికి వచ్చిన వ్యక్తి శాశ్వతమైన ఫలాన్ని అంటే మోక్షాన్ని పొందుతాడు అని ఇక్కడ చెప్తున్నాడు. వీటినే కఠోపనిషత్తులో ప్రేయో మార్గం, శ్రేయో మార్గంగా చూస్తాం. ప్రేయో మార్గం అంటే మనకి ప్రియమైన మార్గం. అందువల్ల మనం ధర్మార్థ కామాలను కోరుతాం. తాత్కాలికంగా ఆనందాన్ని ఇస్తుంది కానీ అది శాశ్వతమైన ఆనందాన్ని అవి ఇవ్వవు. అదే శ్రేయో మార్గం అయితే మనకు శ్రేయస్కరమైన మార్గం, కానీ మనం అది కోరం. ఆ శ్రేయస్కరమైన మార్గం కోరితే మనకి శాశ్వతమైన మోక్షాన్ని ఇస్తుంది. అదే అంశాన్ని ఇక్కడ కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో చెప్పాడు.